Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రేమ డ్యాన్స్ క్లాసులు చెప్తుంది అని వల్లి ద్వారా తెలుసుకున్న రామరాజు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంటికి వచ్చిన ప్రేమ నర్మదాలని సూటిపోటి మాటలతో తిడుతూ ఉంటాడు. ఇక రామరాజు, ఏంటమ్మా మనుషులని ఇంత బాగా పిచ్చి వాళ్ళని చేయడం ఎక్కడ నేర్చుకున్నారు అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక వేదవతి, ఏంటండి ఏం జరిగింది, పాపం ఎందుకు ఆ అమ్మాయితో అలా మాట్లాడుతున్నారు అని అంటుంది. ఏంటి బుజ్జమ్మ, ఏంటి పాపం, వీళ్ళిప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలుసా? ఇదిగో ఈ అమ్మాయి ఇల్లు ఇల్లు తిరిగి డ్యాన్స్ క్లాసులు చెప్తుంది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందుకు సపోర్ట్ చేసేది ఎవరో తెలుసా? ఇదిగో ఈ గవర్నమెంట్ ఉద్యోగి గారు అని చెప్పగానే ప్రేమ, నర్మద ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ, ఇదేంటి మామయ్య గారికి ఈ నిజం ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. వల్లి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, అసలు మీ ఇద్దరు నా గురించి ఏమనుకుంటున్నారు? ఈ ఇంట్లో నేనంటే ఎవ్వరికీ లెక్క లేకుండా పోయింది. ఏదైనా పని చేయాలి అంటే నన్ను అడగాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది అని రామరాజు అంటాడు. ఇక ప్రేమ, లేదు మామయ్య గారు, మేము అలా అనుకోలేదు. అక్కడ డ్యాన్స్ క్లాస్ అంతా కూడా ఓకే అయిన తర్వాత మిమ్మల్ని పర్మిషన్ తీసుకొనే నేను డ్యాన్స్ క్లాసులు చెప్పాలి అనుకున్నాను, అంతేకాని మీరంటే లెక్క లేకుండా కాదు. ఇందులో నర్మదా అక్క తప్పేం లేదు మామయ్య గారు, పాపం నేనే నర్మదా అక్కని హెల్ప్ చేయమని చెప్పాను అంతే అని ప్రేమ అంటుంది. ఇక రామరాజు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా పరువు మర్యాదలు గంగలో కలపాలనే కదా నువ్వు ఇదంతా చేసేది. రామరాజు తన చిన్న కోడల్ని ఇల్లు ఇల్లు తిప్పి ట్యూషన్ చెప్పిస్తున్నాడు. ఆ అమ్మాయి చదువుకుంటున్నా కూడా మళ్ళీ ఇలా ఎక్స్ట్రా జాబ్ అని చెప్పి కష్టపెడుతున్నాడు అని ఊళ్ళో వాళ్ళంతా నా గురించి అలా అనుకోవడానికేనా నువ్వు ఇలా డ్యాన్స్ క్లాసులు చెప్పేది అని రామరాజు అంటాడు. అయ్యో లేదు మామయ్య గారు, పాపం మేము నెల నెల 10,000 ఇవ్వాలి, అందుకోసం ధీరజ్ ఒక్కడే చదువుకుంటూ రాత్రి పవళ్ళు కష్టపడుతున్నాడు. అందుకే తనకి ఎంతో కొంత హెల్ప్ అవ్వాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, అంతేకాని వేరే ఉద్దేశం ఏం లేదు మామయ్య గారు అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, చూడమ్మా, నీ ఉద్దేశం కరెక్టే, భర్త కష్టపడుతున్నాడు అని భర్తకి సాయం చెయ్యాలనుకోవడంలో తప్పులేదు, కానీ నాతో ఒక మాట చెప్పాలి కదా, అలా చెప్పకుంటే ఏమనుకోవాలి? ఈ ఇంట్లో నా పెద్ద కోడలు వల్లికి తప్ప ఎవరికీ కూడా ఈ ఇంటి బాధ్యతలు అంతగా పట్టించుకోవట్లేదు. నా పెద్ద కోడలు వల్లియే నాతో అన్ని నిజాలు చెప్తుంది. ఇంట్లో ఏవేమి జరుగుతున్నాయో కూడా ఆ అమ్మాయి చెప్తేనే తెలుస్తుంది, కానీ ఇంకెవ్వరూ కూడా చెప్పడం లేదు అని రామరాజు అంటూ ఉంటే ఇక నర్మదా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ప్రేమకి అంటే మామయ్య గారికి నా డ్యాన్స్ క్లాస్ విషయం వల్లి చెప్పిందనమాట, అసలు వల్లికి ఎలా తెలుసుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. నర్మదా కూడా, ఇదేంటి మేము చాలా ప్లాన్ చేసి వల్లికి తెలియకుండా చేస్తే వల్లికి ఈ నిజం ఎలా తెలిసింది? తెలిసింది తిన్నగా ఉండక మామయ్య గారితో ఎందుకు చెప్పింది? ఎప్పుడూ కూడా ఈ వల్లి ఇలాగే చేస్తుంది అని నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజుతో, మామయ్య గారు, ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువుకోవడం, జాబ్ చేయడం అంతలో తప్పేం లేదు మామయ్య గారు అని అంటే, ఏంటమ్మా ఏది తప్పో ఏది ఒప్పో నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వు నాకు పాఠాలు నేర్పిస్తున్నావా అని రామరాజు అంటాడు. రామరాజు అలా అనగానే నర్మదా ప్రేమ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. వల్లి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. అయ్యింది, బాగా అయ్యింది మీ ఇద్దరికి, లేకపోతే నా హనీమూన్ని మొత్తం పాడు చేస్తారా అని అనుకుంటూ ఉంటుంది. రామరాజు నర్మదా ప్రేమని బాగా తిడుతూ ఉంటాడు. చూడమ్మా, నువ్వు బయటికి వెళ్ళి ఎలాంటి ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే నువ్వు ఈ డ్యాన్స్ క్లాసులు అవి అన్నీ మానుకో, బుద్ధిగా చదువుకో. చదువుకున్న తర్వాత నీ చదువుకు తగ్గ జాబ్ ఏది చేస్తానన్నా కూడా అప్పుడు నేను నీకు అడ్డు చెప్పను అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రామరాజు అలా మాట్లాడడంతో ప్రేమ నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వల్లి అయితే వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. రాత్రంతా కూడా ప్రేమ నర్మదా ఆ విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఉదయం కాగానే ప్రేమ కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. నర్మదా కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా చాలా బాధగానే రెడీ అయ్యి ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉంటే ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మదాతో సారీ అక్క అని చెప్పగానే దేనికి ప్రేమ అని అంటుంది. అదే అక్క, పాపం నాకు హెల్ప్ చేయడం వల్లే కదా నువ్వు మామయ్య దగ్గర అన్ని మాటలు పడ్డావు. నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే నీకు అన్ని మాటలు పడేవి కాదు కదక్క అని ప్రేమ అంటుంది. పర్వాలేదు ప్రేమ, కానీ నాకు ఈ విషయంలో ఒక్కటే అర్థం కాలేదు. మనం ఏ పని చేయాలనుకుంటున్నా ఆ వల్లికి ఎలా తెలుస్తుంది? తెలిసిన మనిషి తిన్నగా ఉండకుండా మామయ్య గారితో ఎందుకు లేనిపోనివి కల్పించి చెప్తుంది? మనిద్దరిని ఆ వల్లి టార్గెట్ చేసింది ప్రేమ అని చెప్పగానే ఇక ప్రేమ కూడా అవునక్క, ఆ వల్లిని చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. తను చేసిన పనికి తనని లాగిపెట్టి కొట్టాలనిపిస్తుంది. కానీ మామయ్య గారు ఆ వల్లికి ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. పాపం నేను ధీరజ్కి ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలి అనుకున్నాను. కానీ ఆ వల్లి వల్ల మొత్తం ప్లాన్ అంతా నాశనం అయిపోయింది. పాపం ధీరజ్ చాలా కష్టపడుతున్నాడక్క అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక నర్మదా కూడా చూడు ప్రేమ, మనం మామయ్య గారికి పర్మిషన్ తీసుకోకుండా ఏ పని చేయలేమని అర్థమైపోయింది. ఈసారి మామయ్య గారి పర్మిషన్ తీసుకుని నువ్వు ఏదో ఒక ట్రై చేయొచ్చులే అని అంటూ ఉంటే ఇక ప్రేమ, అక్క ఆ వల్లిని మనం మామూలుగా వదలొద్దు, దానికి తగిన బుద్ధి చెప్పాలి. ఈరోజు మనిద్దరం దానికి క్లాస్ పీకుదాం అని అంటుంది. ఇక నర్మద, లేదు ప్రేమ, ఆ వల్లిని అంత చిన్నగా అంచనా వేయొద్దు. తనని కరెక్ట్ పాయింట్లో పట్టుకొని ఆ వల్లికి తగిన బుద్ధి చెప్పాలి. అసలు ఆ వల్లిని చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది ప్రేమ. తన మాట తీరు, తను చదువుకున్న చదువు ఏమాత్రం సింక్ అవ్వడం లేదు. ఇక వాళ్ళ అమ్మగారంటావా ఎంతో డబ్బున్నట్టు తెగ గొప్పలకి పోతుంది అని ప్రేమ నర్మద ఇద్దరు వల్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వల్లి ఏదో ఒక విషయంలో దొరకకపోదు, అప్పుడు అప్పుడు నెత్తిన పెట్టుకుంటున్న మామయ్య గారే ఆ వల్లిని లాగిపెట్టి కొట్టేలా చేస్తాను అని ప్రేమ నర్మదాతో కోపంగా అంటూ ఉంటుంది. వాళ్ళు అలా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక వల్లి వాళ్ళ నాన్న రోడ్డు పక్కన టిఫిన్ అమ్ముకుంటూ ఉంటాడు. ఇడ్లీ, బోండా, దోశ, చట్నీ అని అమ్ముకుంటూ ఉంటాడు. ఆ పిలుపు విని ప్రేమ అక్కడే ఆగిపోయి వింటూ ఉంటుంది. ఇక నర్మద, ఏంటి ప్రేమ ఇక్కడే ఆగిపోయావేంటి, బస్కి టైం అవుతుంది, పద వెళ్దాం అని అంటుంది. లేదక్కా, ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని చెప్పగానే ఏ వాయిస్ ప్రేమ అని అంటుంది. అదే అక్క, అక్కడెవరో టిఫిన్ అమ్ముకుంటున్నారే, చుట్టూ జనాలు ఉండడం వల్ల ఆ మనిషి గుర్తు దొరకడం లేదు, కానీ ఈ వాయిస్ మాత్రం ఎక్కడో విన్నామక్క, బాగా దగ్గరగా తెలిసిన వాళ్ళ గొంతులా ఉంది అని ప్రేమ అంటుంది. ఇక వల్లి వాళ్ళ నాన్న మాత్రం అలాగే టిఫిన్ అమ్ముతూ కూతేస్తూ ఉంటాడు. ఇక నర్మదా కూడా, అవును ప్రేమ, నువ్వు చెప్పింది నిజమే, ఈ వాయిస్ మనకి తెలిసిన వాళ్ళ వాయిస్లా ఉంది, ఎవరై ఉంటారు అని చెప్పి ఇక ఆ జనాలందరినీ పక్కకి తోసేసి ముందుకు వెళ్ళి చూస్తూ ఉంటారు. అలా వెళ్ళి చూడగానే అక్కడ వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముకోవడం చూసి ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పక్కనే భాగ్యం అందరికీ చట్నీ వడ్డిస్తూ ఉంటుంది. జనాలు బాగా రావడంతో ప్రేమ నర్మద అక్కడికి రావడం భాగ్యం కానీ వల్లి వాళ్ళ నాన్న కానీ పట్టించుకోరు. ఇక వాళ్ళిద్దరినీ అలా చూసి ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే వాళ్ళు చూడకుండా పక్కకి వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ, ఏంటక్కా మనం చూస్తుంది కలనా నిజమా? ఆ వల్లి వాళ్ళ అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకుంటున్నారేంటి అని అంటుంది. అప్పుడు నర్మద, అదే నాకు అర్థం కావట్లేదు ప్రేమ, ముందు నుండి నాకు అనుమానంగానే ఉంది. నువ్వు గమనించావా, ఆ వల్లి వాళ్ళ నాన్న ఎప్పుడు నోరు తెరిచినా ఇడ్లీ దోశ బోండా అని అంటూ ఉంటాడు అని అంటే, అవునక్క అప్పుడు పట్టించుకోలేదు, కానీ ఆయన ఎందుకలా అనేవారో ఇప్పుడు అర్థమైంది. అంటే ఆ వల్లి వాళ్ళకి ఎలాంటి డబ్బు ఆస్తులు లేకపోయినా కూడా అన్నీ ఉన్నాయని మామయ్య గారిని బావగారిని నమ్మించి మోసం చేశారన్నమాట. అమ్మ ఆ వల్లి ఎంత పెద్ద మాయలాడక్క అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక నర్మద, చూడు ప్రేమ, ఆ వల్లిని మనం ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తున్నాం కదా, దానికి ఇదే సరైన సమయం. ఆ వల్లి నిజస్వరూపాన్ని మొత్తం కూడా మామయ్య గారి ముందు బావగారి ముందు నిరూపించాలి అని చెప్పగానే ఇక ప్రేమ, ఏంటక్కా నిరూపించేది, ఆ వల్లి ఇప్పుడు ఆ వల్లికి మామయ్య గారు సపోర్ట్గా ఉన్నారు కదా, మనం ఏం చెప్పినా కూడా మామయ్య గారు నమ్మరు, ఆ వల్లినే సపోర్ట్ చేస్తారు, అంతలా మార్చేసింది మామయ్యని ఆ వల్లి అని ప్రేమ అంటుంది. అవును ప్రేమ, నువ్వు చెప్పింది కూడా నిజమే, ఎలాంటి సాక్ష్యం లేకుండా మామయ్య గారు నమ్మాలి అంటే నమ్మరు. అందుకే మనం ఇక్కడ వల్లి వాళ్ళ అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకోవడం వీడియో తీసి ఇంటికి వెళ్ళిన తర్వాత మామయ్య గారికి చూపిద్దాం, అప్పుడు ఆ వల్లికి తగిన విధంగా బుద్ధి చెప్తుంది. మనం చేసే చిన్న చిన్న తప్పులనే మామయ్య గారి ముందు పెద్ద తప్పుల్లా చూపించి మనల్ని ఎన్నోసార్లు తిట్టించింది ఆ వల్లి. ఇప్పుడు మాత్రం మనం ఆ వల్లిని మామూలుగా ఆడుకోవద్దు అని నర్మద అంటూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి నర్మద తన ఫోన్ తీసి భాగ్యం వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముకుంటూ ఉంటే అదంతా కూడా వీడియో తీస్తూ ఉంటారు. ఇక ఆ వీడియోని తీసుకొని నేరుగా ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికే వెళ్తారు ప్రేమ నర్మద. ప్రేమ నర్మద తిరిగి ఇంటికి రావడం చూసి వేదవతి, వల్లి, ధీరజ్ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. రామరాజు కూడా మిల్లుకు వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఉంటారు. ప్రేమ నర్మద ఇంటికి రావడం చూసి వల్లి, ఏంటి నర్మద, ఏంటి ప్రేమ, ఇప్పుడే కదా నువ్వు కాలేజీకని నర్మద ఆఫీస్కని వెళ్ళారు, మళ్ళీ ఇంతలోనే తిరిగి వచ్చేసారేంటి, మిమ్మల్ని కాలేజ్కి ఆఫీస్కి రానివ్వలేదా అని చెప్పగానే ఇక నర్మదాకి ప్రేమకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక వేదవతి కూడా, ఏంటే అడుగుతుంటే ఏమీ మాట్లాడరేంటి, మీరెందుకు మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేశారు చెప్పండి అని వేదవతి అంటుంది. అప్పుడే రామరాజు రైస్ మిల్లుకి బయలుదేరుతూ ఉంటాడు. ప్రేమ నర్మద అలా వెనక్కి రావడం చూసి, ఏంటమ్మా ప్రేమ, నువ్వు కాలేజ్కి వెళ్తానని చెప్పి ఇందాకే కదా బయలుదేరావు, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తానని బయలుదేరావు కదమ్మా, మళ్ళీ వెనక్కి వచ్చారేంటి, బస్ దొరకలేదా, పోనీ సాగర్ని దింపిరమ్మంటారా అని అంటాడు. అప్పుడు నర్మద, లేదు మావయ్య, మేము ఒక ముఖ్యమైన పని మీద మళ్ళీ వెనక్కి వచ్చాము అని చెప్పగానే ఇక వల్లి, ఏంటో అంత ముఖ్యమైన విషయం అని వెటకారం చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రేమ, ఎందుకక్కా అంత తొందరపడతావు, అది నీకు ఎంతో ఎగ్జైటింగ్ అయిన విషయం, ఈ ఇంట్లో అందరికంటే అది నీకు పెద్ద సర్ప్రైజ్ అని అంటుంది. అది విని వల్లి, నాకు సర్ప్రైజా, ఏంటా సర్ప్రైజ్ అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, అసలు విషయం ఏంటో చెప్పండమ్మా, ఎందుకు మీరు వెనక్కొచ్చారు అని అంటాడు. అప్పుడు నర్మదా, మామయ్య గారు ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూసిన తర్వాత మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది పూర్తిగా అర్థమైపోతుంది అని చెప్పగానే ఇక రామరాజు, వీడియోనా, ఏం వీడియో అమ్మాది అని అడుగుతాడు. అయ్యో చూస్తున్నారు కదా మామయ్య, ఫస్ట్ చూడండి, చూసిన తర్వాత అది ఏ వీడియో మీకే అంతా అర్థమైపోతుంది అని నర్మదా ఫోన్ తీసి అందులో వీడియోని ఓపెన్ చేసి రామరాజుకి ఇస్తుంది. ఇక ఆ వీడియోని చూసి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వల్లి వాళ్ళ అమ్మ భాగ్యం, వాళ్ళ నాన్న రోడ్డుపై సైకిల్పై టిఫిన్ అమ్ముకోవడం, వాళ్ళ చుట్టూ జనాలంతా కూడా కూడి టిఫిన్ తింటూ ఉండడం చూసి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రామరాజు అలా షాక్ అయిపోవడం చూసి వల్లి, ఏంటి మామయ్య గారు అంతలా షాక్ అయిపోతున్నారు, ఆ వీడియోలో ఏముంది అసలు అని అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి కూడా, ఏంటండి అంతలా ఆశ్చర్యపోయి చూస్తున్నారేంటి, ఆ వీడియోలో ఏముంది అనగానే ఇక నర్మద, మామయ్య గారు ఒకసారి అత్తయ్య గారికి కూడా ఆ వీడియో చూపించండి అని చెప్తుంది. ఇక వేదవతి కూడా ఆ వీడియోని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. వేదవతి ఆ వీడియోని చూసి వల్లి వైపు చూస్తూ ఉంటే వల్లి, ఇదేంటి ఆ వీడియోని చూసి అందరూ నా మొహం చూస్తున్నారు, ఆ వీడియోలో ఏముంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చందు అక్కడికొచ్చి, ఏంటమ్మా అసలు ఆ వీడియోలో ఏముంది, ఎవ్వరూ చెప్పరేంటి అని వేదవతి దగ్గర ఆ ఫోన్ లాక్కొని వీడియోని చూస్తూ ఉంటాడు. ఇక చందుకైతే ఒక్కసారిగా పిడుగు పడినట్లవుతుంది. అందులో భాగ్యం వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముతూ ఉండడం చూసి చందు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక వల్లి, ఏంటి బా అసలు ఏముందా వీడియోలో, అందరూ తెగ చూసేస్తున్నారు, ఇటివ్వండి అని చెప్పి వల్లి చందు చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని ఆ వీడియోని చూస్తుంది. ఆ వీడియోలో తన అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకోవడం చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మా అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకున్న వీడియో వీళ్ళకెక్కడ దొరికింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ, ఏంటక్కా షాక్ అయిపోయావా, ఆ వీడియోలో ఉంది ఎవరో గుర్తుపట్టావా అని చెప్పగానే ఇక వల్లి అది అది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, అమ్మ వల్లి ఏంటిది, మీ అమ్మ నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తారని చెప్పారు కదా, మరి వాళ్ళేంటి రోడ్డు పక్కన అలా టిఫిన్ చట్నీ అమ్ముకుంటున్నారు అని రామరాజు అంటాడు. ఇక వేదవతి కూడా, అవును వల్లి అసలు ఏం జరుగుతుంది, మీ వాళ్ళు మాతో ఏం చెప్పారు, ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మీకు ఏ ఆస్తులు లేవా, ఏ బిజినెస్లు లేవా, అందుకేనా ఇలా టిఫిన్ అమ్ముకుంటున్నారు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక చందు కూడా, ఏంటి వల్లి ఇది, మా దగ్గర ఇంత నిజాన్ని దాస్తారా, ఈ నిజాన్ని దాచి మమ్మల్ని ఇంతలా మోసం చేస్తారా, ఒక్కసారి కూడా నిజం చెప్పాలనిపించలేదా, అందుకేనా పెళ్లి ఖర్చుల కోసం మీ దగ్గర డబ్బు లేకపోయినా కూడా ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నామని నా చేత 10 లక్షలు అప్పు చేయించి తీసుకున్నారు అని చెప్పి చందు అనగానే రామరాజు వేదవతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక నర్మదా ప్రేమ వల్లి నిజస్వరూపం గురించి అందరికీ తెలిసేలా చేసినందుకు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వల్లి మామయ్య గారు అది అది అంటూ ఉంటే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక చాలా ఆపు అని అసహించుకుంటూ ఉంటాడు. ఛీ, నువ్వు ఎంతో మంచిదానివని, అన్ని నిజాలు చెప్తావని, ఎంతో బాధ్యతగా ఉంటావని అనుకున్నాం. అంతేకాని ఇంత పెద్ద విషయాన్ని మా దగ్గర దాచి ఇంతలా మోసం చేస్తావని ఊహించలేదు అని రామరాజు అంటాడు. ఇక వేదవతి కూడా అవునండి, ఈ వల్లి మామూలుది కాదు, ఇంటికొచ్చినప్పటి నుండి ఇంట్లో ఏదో విధంగా గొడవలు పెట్టాలనే చూస్తుంది. పాపం నర్మదా ప్రేమ చేసే చిన్న చిన్న తప్పులని పెద్దదిగా చేసి వాటిని ఇంకా పెద్దగా చేసి వాళ్ళని ఎన్నోసార్లు తిట్టించింది, ఎంతగానో బాధపడేలా చేసింది. ఇలాంటిది ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పదవే బయటికి అని వల్లిని ఈడ్చుకుని వెళ్ళి బయటికి నెట్టేస్తుంది. ఇదంతా చూసి ఇక ప్రేమ నర్మద అయితే కోపంతో చూస్తూ ఉండిపోతారు. చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.